ఈరోజు డిసెంబర్ 10 సిఆర్ రెడ్డిగా ప్రసిద్ధుడైన డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారి జయంతి. 1880లో జన్మించిన ఆయన ప్రతిభావంతుడైన సాహితీవేత్త, విద్యావేత్త, పండితుడు, వక్త, రచయిత, హేతువాది, ఆదర్శవాది, రాజనీతిజ్ఞుడు. ఆంధ్ర భాషాభిరంజని సంఘంలో చురుకైన పాత్ర పోషించాడు. గైక్వాడ్ స్ఫూర్తితో అమెరికాలో విద్యాభ్యాసం చేశారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత బరోడా కళాశాల వైస్ ప్రిన్సిపల్గా చేరారు. 1909లో మైసూర్లో విద్యాశాఖలో చేరి 1918 నుంచి 1921 వరకు విద్యాశాఖ ఇన్స్పెక్టర్ జనరల్గా వ్యవహరించారు. 1981లో అనారోగ్యంతో ఆయన మరణించడం జరిగింది. ఆయన ఆజన్మాంతరం బ్రహ్మచారిగా జీవించారు. కవిత్వ తత్వ విచారం, అర్థశాస్త్రం, ముసలమ్మ మరణం ఆయన రాసిన గ్రంథాల్లో పేరుగాంచినవి. ముసలమ్మ మరణం ఆంధ్ర భాషాభిరంజని సంస్థ నిర్వహించిన పోటీలో బహుమాన కావ్యంగా నిలిచింది. అర్థశాస్త్రంపై ఆయన రాసిన పుస్తకాలు ఆంధ్ర విజ్ఞాన చంద్రిక గ్రంథమండలి వారు ప్రచురించారు. సిఆర్ రెడ్డి చదువు అతని 5వ ఏట వీధి బడిలో మొదలైంది. చిన్న వయసులోనే భారతాన్ని, అమర, బాల రామాయణాన్ని చదివేవాడు. 1890లో ప్రస్తుత పిసిఆర్ పేరుతో ఉన్న చిత్తూరు బోర్డు ఉన్నత పాఠశాలలో మొదటి ఫారంలో చేరారు. ప్రతి పరీక్షలోనూ ఉన్నత శ్రేణి సాధించేవారు. ఉన్నతాభ్యాసం కోసం మద్రాసు వెళ్లి క్రైస్తవ కళాశాలలో ఉన్నత విద్య పూర్తి చేశారు. 1899లో నవ్య కావ్యరచన పోటీలో తన 19వ ఏటనే ముస్లిం మరణం లఘు కావ్యాన్ని రచించి బహుమతి పొందారు. 1902లో బిఏ పరీక్షలో చరిత్రలో, తత్వశాస్త్రంలో అత్యధిక మార్కులతో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడై బంగారు పతకాలను పొందాడు. ఆయన ఆంగ్ల, తెలుగు భాషల్లో మంచి వక్త, ఎన్నో బహుమతులు అందుకున్నారు. డిగ్రీలో వచ్చిన మంచి మార్కుల ఫలితంగా ప్రభుత్వం స్కాలర్షిప్తో ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. భారత ప్రభుత్వపు విద్యార్థి వేతనంతో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో సెయింట్ జాన్స్ కళాశాలలో ప్రవేశించి పలు పురస్కారాలు అందుకున్నారు. 1903లో అతని తెలివితేటలకు, సామర్థ్యానికి గుర్తింపుగా రైట్ బహుమతి లభించింది. 1904లో విద్వాంసుడు పురస్కారం అందుకున్నారు. 1905లో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో యూనియన్ లిబరల్ క్లబ్ కార్యదర్శిగా ఎన్నికై అక్కడ పలు ఉపన్యాసాలతో ఆంగ్లేయుల మన్ననలు, ప్రశంసలు అందుకున్నారు. భారతీయుడిగా ఇలాంటి అసాధారణ గౌరవం దక్కడం అదే ప్రథమం. 1906లో ఎంఏ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యారు. ఇతని విశేష విషయ పరిజ్ఞానం, సమయస్ఫూర్తి, వాగ్దాటి, హాస్య చతురతలకు అక్కడి వారు ఆశ్చర్యపడేవారట. 1927 తర్వాత రాజకీయాల్లో పాల్గొన్నారు. 1922లో ఒక స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచి శాసనసభలో ప్రవేశించారు. ఆ తర్వాత రెండవసారి చిత్తూరు నుండి అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. 1921-25 మధ్యకాలంలో మద్రాసు కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. జస్టిస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన ఆయన తర్వాత యునైటెడ్ నేషనలిస్ట్ పార్టీలో చేరి డిప్యూటీ లీడర్గా వ్యవహరించారు. 1935లో కాంగ్రెస్ తరపున మద్రాసు కౌన్సిల్కు ఎన్నికయ్యారు. 1936లో కొంతకాలం పాటు చిత్తూరు జిల్లా బోర్డు చైర్మన్గా పనిచేశారు.
శాసనమండలిలో సిఆర్ రెడ్డి ప్రసంగాలు చాలా గొప్పగా ఉండేవి. ఆంధ్రులకు ఒక విశ్వవిద్యాలయం ఉండాలని శాసనసభలో ఎన్నో ప్రసంగాలు చేశారు. శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఆంధ్ర యూనివర్సిటీ వ్యవస్థాపక ఉపకులపతిగా 1926 నుంచి విశ్వవిద్యాలయం అభివృద్ధికి ఆయన చేసిన కృషి చిరస్మరణీయం. అయితే ప్రభుత్వం వారి దమననీతికి నిరసనగా తమ ఉపకులపతి పదవికి రాజీనామా చేసి చిత్తూరు తిరిగి వచ్చేశారు. తరువాతి ఉపకులపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ విదేశాలకు వెళ్ళినప్పుడు రెండోసారి 1936లో మళ్లీ అదే బాధ్యతను చేపట్టారు. 1949 వరకు 14 సంవత్సరాలు ఆ పదవిలో కొనసాగారు. 1949లో మద్రాసు విశ్వవిద్యాలయం ప్రో ఛాన్సలర్ పదవిని స్వీకరించారు. సాహిత్య రంగంలో సరికొత్త భావాలకు, నూతన ఆలోచన రీతులకు, మనోవికాసాత్మకమైన విమర్శలకు కట్టమంచి దోహదపడ్డారు. ఒకవైపు తెలుగు కవితను, మరోవైపు కవితా విమర్శను నూతన శోభతో, కొత్త కాంతులతో ఆవిష్కరించిన సాహితీమూర్తి. సంభాషణలతో దెబ్బకు దెబ్బతీయగల నేర్పు, వాదనా చాతుర్యం ఆయన శైలి. హాస్యప్రియత్వం, చలోక్తులు, చమత్కార సంభాషణ నైపుణ్యం వంటి లక్షణాలతో అందరినీ ఆకట్టుకునేవాడు. సిఆర్ రెడ్డి చలోక్తులు, హాస్య చతురత, సమయస్ఫూర్తి చాలా చోట్ల ఉటంకించడం జరుగుతుంది. భాషలో శ్లేషను, భావాన్ని సందర్భానుసారంగా వాడడంలో అతను దిట్ట. అతిశయానికి, ఆత్మవిశ్వాసానికి, సంభాషణ చతురతతో ఇబ్బందికర పరిస్థితుల్లోంచి తప్పించుకోవడానికి అతని మాటల నైపుణ్యం గొప్పగా ఉపయోగపడేవి. ఒకసారి పేరు మోసిన వక్తలు పాల్గొన్న 8 గంటలు సాగిన సైన్స్ గురించిన ఒక ఉపన్యాస కార్యక్రమంలో రెడ్డి జడ్జిగా వ్యవహరించాడు. చివరకు ఆయన అన్న మాటలు, ఈరోజు బోనులో ఉన్నది సైన్స్ కాదు, నేను. జడ్జిగా ఎంతసేపు పడుతుందని తెలియక న్యాయ నిర్ణేతగా ఒప్పుకున్నందుకు దోషినయ్యాను అన్నారు. ఒకసారి మద్రాసు శాసనసభలో తన మిత్రుడైన పానగల్లు రాజాపై వచ్చిన అవినీతి తీర్మానంపై తన పార్టీ ఆదేశానుసారం రెడ్డి గంటల తరబడి ఘాటుగా ఉపన్యసించాడు. అంతకుముందు ఆ రెడ్డే స్వయంగా తనను ప్రశంసించిన లేఖలు చూపబోయాడు. ఆ రెడ్డే స్వయంగా తనను ప్రశంసించిన లేఖలు చూపబోయాడు పానగల్లు రాజా. అందుకు రెడ్డి, రాజాగారు, విడాకుల సమయంలో భార్యాభర్తలు తమ పాత ప్రేమ లేఖలు ఎవరివి వారికి ఇచ్చేయడం ధర్మం అన్నాడు. ఒక రాజకీయ సభలో ఆయనున్న వేదికపై రాళ్లు రువ్వినప్పుడు మన జస్టిస్ పార్టీ వారు రాజకీయాల్లో రాతియుగం ప్రవేశపెడుతున్నారు అన్నారు. ఒకసారి ఆయన తన అల్లుడింటి ముందు కారు దిగి కుక్కలున్నవి జాగ్రత్త అన్న బోర్డు చూశాడు. ఇచ్చట ఇంతకుముందు మనుషులుండేవారు, వారేమయ్యారు అన్నారు. ఒకసారి తన ప్రసంగం మధ్యలో కరెంటు పోయినప్పుడు చీకట్లో మాట్లాడడం నాకు అలవాట్లేదు, బ్రహ్మచారిని కదా అన్నారు. శాసనసభ్యుల గురించి వీరిలో చాలా మంది ముద్ద మింగుటకు, ఆవలించుటకు మాత్రమే నోరు తెరుస్తారు అని చెప్పి చలోక్తి విసిరారు. ఈనాటి యువత సలహా తీసుకోవడం కంటే ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నారని మరొక సందర్భంలోనూ, మనం పేదవాళ్ళం కావచ్చును కానీ బిచ్చగాళ్ళం కానక్కర్లేదు, ఈనాటి యువత సలహా తీసుకోవడం కంటే ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నారు. మనం పేదవాళ్ళం కావచ్చు, కానీ బిచ్చగాళ్ళం కానక్కర్లేదు అన్నారు. సిఆర్ రెడ్డి గారి పేరు మీద ఏలూరు నగరంలో విద్యా సంస్థలు ఉన్నాయి. అందులో Sir CR Reddy Public School, Sir CRR Junior College, Sir CRR College, Sir CRR Engineering కళాశాల, మహిళా కళాశాల మొదలైనవి అనేక సంవత్సరాల నుండి విద్యాసేవలు అక్కడ అందిస్తున్నాయి. అటువంటి మహానుభావుని పేరుతో నడుస్తున్న ఆ కళాశాలలో సిఆర్ రెడ్డి గారి గత జయంతి కార్యక్రమంలో నేను పాల్గొనడం ఒక అదృష్టం. ఆ మహోన్నతుని జయంతి సందర్భంగా ఈ వీడియోను బోధి ప్రేక్షకుల ద్వారా నేటి తరానికి అందించడం జరిగింది.